The Chennai Shopping Mall Shravana Sambaram K G sale Nakshi Jewellery Mela flat fifty percent off.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సింగ్. సో ఈరోజు మనం మెడికవర్ హాస్పిటల్లో ఉన్నాము. Cancer orthopaedic surgeon doctor Koteswara Prasad గారు మనతో ఉన్నారు. జనరల్గా క్యాన్సర్ అంటే మనకు తెలుసు, బట్ క్యాన్సర్ ఆర్థోపెడిక్ సర్జన్ అంటే ఏంటి, ఆర్థోపెడిక్ సర్జన్స్ ఏం చేస్తారు, క్యాన్సర్ ఆర్థోపెడిక్ సర్జన్స్ ఏం చేస్తారు, ఈ విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే. సో ఫస్ట్లీ I dreams వాళ్ళకి మీకు you know I must say thank you. ఎందుకంటే ఈ క్యాన్సర్ అనేది <clears throat> చాలా ఫాస్ట్గా, ర్యాపిడ్గా మన దేశంలో స్ప్రెడ్ అవుతుంది. You know మన ప్రపంచంలో మనం ఏ ర్యాంక్లో ఉన్నామో ఏమైనా ఐడియా ఉందా మీకు?
Yes. No sir. Seven Number three.
క్యాన్సర్లో number three.
Okay.
And soon by twenty thirty we may be number one in the world.
Okay.
చాలా అలార్మింగ్గా అనిపిస్తుంది కదా.
Yes yes.
అంటే ప్రతి లక్ష మందిలో వంద మందికి క్యాన్సర్ అనేది ఇండియాలో ఇప్పుడు ఉంది. ప్రతి వెయ్యి మందిలో ఒకళ్ళకి ఒక క్యాన్సర్ అనేది రావటం జరుగుతుంది. కాబట్టి అవగాహన లేకపోవటం, ఎడ్యుకేషన్ లేకపోవటం, దాని గురించి తెలియకపోవటం is the biggest challenge. సరే, మనము మిగతా క్యాన్సర్స్ గురించి మాట్లాడుకునే దానికన్నా బోన్ క్యాన్సర్స్ గురించి మాట్లాడుకుందాం.
Okay.
ఎందుకంటే ఒక ఆర్థోపెడిక్ సర్జన్ అంటే నా బేసిక్ వచ్చేసి ఆర్థోపెడిక్ సర్జన్, మామూలు జాయింట్ రీప్లేస్మెంట్స్ ఇవన్నీ చేస్తూనే ఉంటాం. కానీ క్యాన్సర్ స్పెషాలిటీ అంటే క్యాన్సర్లో బోన్స్లో వచ్చే క్యాన్సర్లో వాటి నుంచి you know వాటికి ట్రీట్మెంట్స్ ఎట్లా అనేది నా ఎక్స్క్లూజివ్ స్పెషాలిటీ అనమాట.
Okay.
సో దీంట్లో ట్యూమర్ ట్రీట్మెంట్స్ ఉంటాయి, ట్యూమర్స్ వస్తాయి, బోన్ ట్యూమర్స్ వస్తాయి, అలాగే బోన్ ట్యూమర్స్ వస్తాయి.
Okay okay. Bone tumours వస్తాయా? Okay.
ఎక్కువ పిల్లల్లో రావటం కూడా చాలా గమనించాల్సిన విషయం అనమాట. సో ఈ క్యాన్సర్ ఆర్థోపెడిక్స్ గురించి కొంత అవగాహన కలిగించడం కోసం ఈరోజు మన Discussion అనమాట.
Yeah yeah sure sir.
సో ఈ క్యాన్సర్ ఆర్థోపెడిక్స్ అంటే ఏంటి, అసలు బోన్ క్యాన్సర్స్ అంటే ఏంటి? బోన్ క్యాన్సర్స్ అంటే బోన్కి వచ్చే క్యాన్సర్స్, అంటే ట్యూమర్లు కానీ క్యాన్సర్స్ కానీ బోన్ క్యాన్సర్స్ అంటాం. వీటిలో రెండు రకాల క్యాన్సర్స్ ఉంటాయి, ఒకటి బినైన్, ఒకటి మ్యాలిగ్నెంట్.
Okay.
Benign అనేవి చాలా స్లోగా పెరుగుతాయి, ఒక సంవత్సరం, రెండు, మూడు, నాలుగు, ఐదు సంవత్సరాలకి స్లోగా పెరిగి బయటకు వస్తాయి.
Okay.
అవి చాలామంది పూర్తిగా బయటకు వచ్చిన తర్వాత కానీ వాటిని తెలుసుకోలేరు. సో బినైన్ ట్యూమర్స్ గురించి పెద్ద భయపడాల్సిన అవసరం లేదు. సో ఎగ్జాస్టోసిస్ అని, లేకపోతే జీసీటీ కూడా, you know G C T అంటే జెయింట్ సెల్ ట్యూమర్స్, తర్వాత ఎన్యూరిజమల్ బోన్ సిస్ట్, ఇవన్నీ కూడా బినైన్ ట్యూమర్స్ కింద కన్సిడర్ చేస్తాం అన్నమాట.
Okay. Okay.
అదే మ్యాలిగ్నెంట్ ట్యూమర్స్, మ్యాలిగ్నెంట్ ట్యూమర్స్ అంటే ఏంటి అంటే, మ్యాలిగ్నెంట్ ట్యూమర్స్ అంటే ప్రాణాంతకమైన ట్యూమర్స్.
Okay.
అవి శరీరంలో ఎక్కడో చోట బోన్లో స్టార్ట్ అయ్యి, లేకపోతే వేరే సాఫ్ట్ టిష్యూలు ఎక్కడైనా స్టార్ట్ అయ్యి బోన్లోకి రావటం జరుగుతాయి. అవి చాలా ర్యాపిడ్ ప్రోగ్రెసింగ్ అంటాం అనమాట. అంటే ఒక రెండు వారాల్లో వాటి స్టేజింగ్ అనేది మారిపోతుంది. ఈ రోజు చూసిన పేషెంట్ రెండు వారాల తర్వాత ఆ పేషెంట్ క్యాన్సర్ అనేది పూర్తిగా శరీరం మొత్తం పాకిపోవటం అనేది జరుగుతుంది అనమాట.
ఓకే ఓకే
అందుకనే బోన్ క్యాన్సర్స్ అనేవి చాలా చాలా జాగ్రత్తగా ఎవాల్యుయేట్ చేసి దాన్ని వెంటనే treatment స్టార్ట్ చేయకపోతే ప్రాణాలు పోవటం అనేది చాలా అన్ఫార్చునేట్ థింగ్ అనమాట. ల్యాక్ ఆఫ్ అవేర్నెస్ ఒకటి ఏంటంటే పేషెంట్స్లో అవేర్నెస్ లేకపోవటం, at the same time doctors కూడా అంత అవగాహన లేకపోవటం.
అసలు బోన్ క్యాన్సర్ అంటే వినడమే ఫస్ట్ టైంలా ఉంది సార్.
అవును అవును. సో ఇప్పుడు చాలామంది రెగ్యులర్ ఆర్థోపెడిక్ సర్జరీ చేసేవాళ్ళు కూడా కొన్నిసార్లు ఆ మార్పులు, ఆ బోన్లో మార్పులు గ్రహించలేకపోవచ్చు. ఎందుకంటే ప్రిలిమినరీగా ఉండే క్యాన్సర్స్ ఎక్స్రేలో చాలా మటుకు నార్మల్గా కనిపిస్తాయి. అది రెగ్యులర్గా చూస్తూ చూస్తూ ఉండే వాళ్ళకి ఏంటంటే అవి ఆ ఫైండింగ్స్ అన్నమాట. సో దాంట్లో ఉండే మార్పులు ఎట్లా వస్తున్నాయి, పెరియాస్టియల్ రియాక్షన్ అంటాం, అంటే బోన్ బయట వచ్చే రియాక్షన్స్, ఇవన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తే ఈ బోన్లో ఏదో ప్రాబ్లం ఉంది అనేది తెలుసుకుంటాం జరుగుతుంది.
ఓకే. ఓకే.
తెలుసుకున్న వెంటనే నెక్స్ట్ ఏంటి అని అంటే దాన్ని బయాప్సీ చేసి టెస్ట్ చేసుకుంటాం.
ఓకే. ఇప్పుడు వీటిని స్క్రీనింగ్ టెస్ట్లు అని ఇవే అంటామా మనం?
స్క్రీనింగ్ టెస్ట్లు అంటే ట్యూమర్ మార్కర్స్ అని ఉంటాయి.
ఒక అంటే సిమ్టమ్స్ ఏముంటాయి సార్? ఫస్ట్ అసలు మనకి డౌట్ రావాలి కదా, ఏదో బాడీలో చేంజ్ జరుగుతుంది, అప్పుడే వాళ్ళు అక్కడి వరకు వెళ్తారు. సో ఎలాంటి changes?
So malignant tumours malignant tumours జనరల్గా పెయిన్ పెయిన్ వాపు వస్తుంది, లేదంటే ఒక్కొక్కసారి ఫ్రాక్చర్స్ అయిపోతాయి, చిన్న ఇంజురీస్, చిన్న పాప ఎస్పెషల్లీ.
ఓకే. ఏం లేకుండానే.
ఇంకొకటి మోస్ట్ గమనించాల్సిన విషయం ఏంటి అంటే బాగా ప్రాణాంతకమైన ట్యూమర్స్ అనేవి, క్యాన్సర్స్ అనేవి, బోన్ ట్యూమర్స్ పిల్లల్లోనే వస్తాయి ఎక్కువ.
ఓకే.
ఒక ఏడు నుంచి పదిహేను పద్దెనిమిది వయసు మధ్యలో ఈ ట్యూమర్స్ రావటం చాలా అన్ఫార్చునేట్ థింగ్. ఇంకా ప్రిడామినెంట్లీ అమ్మాయిలో, ఆడపిల్లల్లో ఈ ట్యూమర్స్ అనేవి ఎక్కువ రావటం అనేది వన్ is to two రేషియోలో ఆడపిల్లల్లో ఈ ట్యూమర్స్ అనేవి రావటం జరుగుతుంది అనమాట.
ఎక్కువగా ఉంటాయి. ఓకే. ఓకే. ఎందుకని విమెన్లో ఎక్కువగా ఉంటుంది?
సి ట్యూమర్స్ క్యాన్సర్స్ అనేవి ఎప్పుడు కూడా జెనెటిక్ ప్రీడిస్ ప్రీడిస్పోజిషన్, మన జీన్స్లో ఉండే మార్పులు, మన జెనెటిక్ డీకోడింగ్, మన జీన్స్లో ఉండే ఆ కోడ్ ఏదైతే ఉంటుందో ఆ కోడ్లో ఫాల్టీ కోడ్స్ ఉండటం వల్ల, ఫాల్టీ జీన్స్ ఉండటం వల్ల ఈ ట్యూమర్స్ క్యాన్సర్స్ అనేవి రావటం అనేది classic.
Including bone can bone cancer కూడా.
Yeah bone cancers కూడా క్లాసిక్ ప్యాటర్న్ అది.
ఓకే.
కాకపోతే ఏంటంటే మారుతున్న పరిస్థితులు, మారుతుందంటే మనం ఇప్పుడు వాయు కాలుష్యము, నీరు కాలుష్యము, అట్ the same time మనం ఫుడ్ తినే పెస్టిసైడ్ కాంటెంట్స్ ఎక్కువైపోవటం, మనం పండించే పంటల్లో ఫర్టిలైజర్స్ అనేవి ఎక్కువ వాడటం. సో ఓవరాల్గా ప్రపంచంలో కంప్లీట్గా ఈ air, water and you know rest of the food అనేది కాలుష్యం అయిపోవటం వల్ల కొంత మటుకు ఈ food associated carcinomas, life style associated carcinomas అంటే మామూలుగా స్మోక్ చేసే వాళ్ళకి లంగ్ క్యాన్సర్స్ ఎట్లా వస్తాయి, అదేవిధంగా అట్లా బోన్కి సంబంధించినట్టు మాత్రం కూడా జెనెటిక్గానే ఎక్కువ ప్రీడిస్పోజిషన్స్ ఉంటాయి.
వచ్చే అవకాశం ఉంది. ఓకే. ఓకే.
సో అన్ఫార్చునేట్లీ అదే పిల్లల్లో ప్రిడామినెంట్గా ఉంటాం. నేను చెప్పినట్టు చిన్న ఇంజురీ, ఏదో పిల్లలు ఆడుతూ ఉంటారు, సడన్గా పరిగెడుతూ ఉంటే కాలు ఇరిగిపోతుంది, అదే ఫస్ట్ సైన్ అనమాట. అంటే ట్రివియల్ ట్రామాస్, లేకపోతే నొప్పి, వీక్ బోన్స్ అని కూడా కాదు, ఆ పెథాలజీ ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో అక్కడ ఫ్రాక్చర్స్ అవటం, అక్కడి నుంచే.
వీక్ బోన్సా?
సో అదేవిధంగా కొంతమందికి పిల్లల్లో పెయిన్స్, ఎక్కడో చోట ఒక వాపు వస్తుంది. ఆ వాపు ఏముందిలే, ఏదో ఆడుతూ పాడుతూ ఉన్నారు అని అనుకుంటారు, తగ్గిపోతుందని మందులు ఇస్తారు.
తగ్గిపోతుందిలే అనుకునేది it leads to cancer.
ఈ First వారం రోజులే చాలా చాలా క్రూషియల్.
Okay.
ఎప్పుడైతే ఫస్ట్ సైన్ వాళ్ళు చెప్తారో అప్పుడు వెంటనే ఆ doctor దగ్గర కన్సల్ట్ చేయటం, ఆ doctor పర్టికులర్ టెస్టులు చేయటం. ఎక్స్రే ఒక్కొక్కసారి మనకి డెఫినెటివ్ డయాగ్నోస్టిక్ టూల్ కాదు, M R I will be a diagnostic tool. M R I చేసిన తర్వాత దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది ఏం ప్రాబ్లం ఉందనేది. దాన్ని వెంటనే బయాప్సీ చేయటం, ఆ బయాప్సీ టెస్ట్కి పంపించడం, ఆ టెస్ట్లోంచి రిపోర్ట్స్ తీసుకున్న వెంటనే treatment స్టార్ట్ చేయటం. సో ఇలా ఎక్క ప్రతి ఒక్క రోజు చాలా చాలా important.
వెంటనే ఇమీడియట్గా.
So that's why we call it as ticking time bomb.
Okay.
ఒక టైం బాంబు మనం చేతిలో అంటే కాల్లో పెట్టుకొని ఆ టైం ఆన్ చేసినట్టు అది. సో ప్రతి నిమిషం ప్రతిరోజు కూడా చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఒకటి ఏంటంటే మన భారతదేశంలో పావర్టీ ఎక్కువ ఉండటం వల్ల, హెల్త్ కేర్ యాక్సెసిబిలిటీ ఎక్కువ లేకపోవటం వల్ల, వీటి వల్ల కూడా కొంత you know ప్రజల్లో అవగాహన లేకపోవటం. సో అంటే మీడియా ద్వారా ఒకటి ఏంటి అని అంటే ముందు ఒక క్యాంపెయిన్ లాగా తీసుకెళ్ళండి క్యాన్సర్ ఆర్థోపెడిక్స్ గురించి. ప్రతి వారం ఏదో ఒక ఒక ఇన్ఫర్మేషన్ ఎట్లా తెలుసుకోవాలి ఏంటి, అవసరమైతే మనం అందరం కలిసి ఒక you know camps లాగా కండక్ట్ చేసి ప్రతి you know మనం చేయగలిగినంత మటుకు మనం ప్రపంచం మొత్తాన్ని మనం మార్చలేం, మనకున్న ప్రపంచాన్ని మనం మార్చడానికి ప్రయత్నం చేద్దాం.
ఓకే. Okay okay.
మన దగ్గరలో ఉండే ఒక నాలుగైదు విలేజెస్ని అడాప్ట్ చేసుకుందాం, ఒక పది డిస్ట్రిక్ట్స్ I mean ఒక పది విలేజెస్, ఒక డిస్ట్రిక్ట్, ఇలా అవేర్నెస్ ఒక పది మంది you know మీరు నేను కలిసి చేసేది కాదు, అందరూ ఒక టీం వర్క్ లాగా ఒక పది మంది, ఇరవై మంది, ఒక వంద మంది, ఎంతమంది అయితే అంతమంది you know ఈ పర్టికులర్ మెసేజ్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి వాళ్ళకు ఒక అవగాహన కలిగించి వాళ్ళకు ఒక సపోర్ట్ సిస్టమ్, లేదంటే ఒక హెల్ప్ లైన్ నెంబర్ లాంటిది.
వాళ్ళకి అవేర్నెస్ కల్పించేలాగా. ఓకే.
I think Medicover నుంచి మాకు ఒక హెల్ప్ లైన్ నెంబర్ ఒకటి ఉన్నట్టుంది. అదేవిధంగా ఈ హెల్ప్ లైన్ నెంబర్ అనేది ఫ్రీగా యాక్సెసిబుల్ ఉండేట్టు ప్రతి ఒక్కళ్ళకి కూడా, ఎట్లా వన్ జీరో ఎయిట్ సర్వీసెస్ లాగా ఈ క్యాన్సర్ హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఒకటి యాక్టివేట్ చేసి ప్రజలకి చేరువలో ఉంటే ఈ ఒక్క ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వెంటనే కాల్ చేయటం, దానికి మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వటం అనేది జరుగుతుంది.
ఓకే.
So that way I think మన part of the social responsibility, you know ప్రతి ఒక్కళ్ళు సొసైటీలో సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ప్రతి ఒక్కళ్ళ ఇది ఒక ఇది what you call that responsibility.
Yes yes ఎలాంటి టెస్ట్లు ఉంటాయి, ఏం చేయాలి, నెక్స్ట్ step ఏం తీసుకోవాలి? Yes. Okay. So sir, ఇప్పుడు ఆర్థోపెడిక్ క్యాన్సర్స్ అనేవి పిల్లల్లో ఎక్కువగా వస్తాయి అనుకున్నాం కదా, ఇప్పుడు తర్వాత నెక్స్ట్ విమెన్ కాకుండా ఇంకా ఎవరిలో అంటే వీక్గా వీక్ బోన్స్ ఉన్న వాళ్ళకా, లేకపోతే ఎలాంటి వాళ్ళకి మోస్ట్ ఎఫెక్ట్ అయ్యే అయ్యే ఛాన్సెస్ ఉంటాయి?
As I said that cancer అనేది వీక్నెస్తో సంబంధం లేనిది, అది జీన్స్తో సంబంధం ఉన్నది.
ఓకే.
ఓకే, ఒక్కొక్కసారి మంచి వెయిట్ ఉండి మంచి హెల్తీగా ఉండే పిల్లలకు కూడా క్యాన్సర్ వస్తుంది. మాల్ న్యూట్రిషన్ ఏమీ లేకపోయినా పాపం రోడ్ల పక్కన పెరిగే వాళ్ళకు కూడా, హోమ్లెస్ పీపుల్ కూడా క్యాన్సర్ రాకపోవచ్చు.
Okay.
So it is it is not connected to the health of the individual, it is genetic predisposition కాబట్టి జీన్స్ నుంచి వస్తుంది అనమాట.
ఓకే. ఓకే. ఇప్పుడు గ్రాండ్ పేరెంట్స్కి ఉన్నా ఇంకా ముందు ఎవరైనా జనరేషన్స్
కొంత కొంత హెరిడిటరీ కనెక్షన్ ఉంటుంది. See, gene is different from the hereditary, I mean what you call the hereditary occurrence. Hereditary అంటే ఫ్యామిలీలో ఎవరికో ఉండింది, వాళ్ళ నుంచి వీళ్ళకి రావటం. అది ఒక ట్వంటీ పర్సెంట్ దాకా కొన్ని కొన్ని ట్యూమర్స్ క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మోస్ట్లీ ఆ ఫ్యామిలీలో ఎవరికి ఉండకపోవచ్చు, సడన్ గా వాళ్ళ ఫ్యామిలీలో ఒక యంగెస్ట్ మెంబర్కి క్యాన్సర్ రావడం అనేది జరుగుతుంది. సో స్టార్ట్ అవ్వచ్చు.
అక్కడ నుంచైనా స్టార్ట్ అవ్వచ్చు. Okay.
So hereditary predisposition కన్నా genetic predisposition is more.
Okay, and మీకు కూడా ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కామెంట్స్ చేయండి, తప్పకుండా సార్తో క్లారిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాము. Thank you so much.
నమస్తే, thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.